కట్టుదేవా, వారి ప్రాకారములను కట్టుదేవా, అయ్యా వారిని రెక్కల నీడలో కాపాడు దేవా, నీకు స్తోత్రములు నాయన. అవును నాయన, ఇదిగో తండ్రి, అపవాది ఇంతవరకు ఏ విషయంలో వారిని కృంగదీసిందో ఆ విషయంలో వారు అపవాదిని ఎదిరించినట్లుగా పరిపూర్ణమైన సంపూర్ణమైన విశ్వాసముతో రేకెత్తుదురుగాక నాయన. లేచి నిలబడుదురుగాక, సవాలు చేయుదురుగాక. దావీదు వలె ఎస్, నేను పోరాడుతాను, నేను జయిస్తాను, నేను గెలుస్తాను, దేవుడు నన్ను బలపరుస్తాడని అయా మరి తండ్రి విశ్వాసముతో ముందుకు సాగే కృప బిడ్డలందరికీ దయచేయమని, ఒక్కొక్కరి పైన నీ ఆత్మవర్షమును కుమ్మరించండి, విశ్వాసమును కుమ్మరించండి. ఒక్కొక్కరు ఒక అగ్ని కణితలాగా అయ్యా ఒక మండుచున్నటువంటి పొదగా మారుదురుగాక. అపవాది క్రియలు లయమైపోవునుగాక. అయా ఈ పగకాలమునైనా మీరు అద్భుతం చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ఈ 10వ వార్షికోత్సవంలో ఈ బిడ్డలందరూ కూడా ప్రభా నూతన బలము, నూతన శక్తి, అయా మరి తండ్రి నవనూతనమైన అభిషేకముతో ప్రభా సంఘము వర్ధిల్లునట్లుగా అనేక వందల ఆత్మలు వచ్చి ప్రభా ఆరాధించినట్లుగా ఈ పరిచర్యను దీవించండి. నీ సేవకుడు శ్యామల్లేసన్న గారు ఎంతో ప్రయాసపడి సేవ చేస్తున్నారు. అక్కగారిని, కుటుంబాన్ని దీవించండి. వారి అక్కర్లు తీర్చండి. సంఘ అవసరతలు తీర్చండి. గంభీరముగా ప్రభువా, అయా మరి తండ్రి గొప్పగా, అయా మరి సంవత్సరము వారు వర్ధిల్లునట్లుగా, అయా వారు పుష్పించినట్లుగా, వారు ఫలించినట్లుగా గొప్ప కార్యాలు జరిగించమని, ఇంతవరకు తరలి వచ్చిన ప్రతి బిడ్డ మీద నీ ఆత్మను కుమ్మరించి మేలు చేయమని, దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రభా, హత్యల నుంచి ప్రభా, దొంగతనముల నుంచి, దోపిడితనముల నుంచి ప్రభా, లైంగికమైన పాపముల నుంచి ప్రభా, మరి ప్రభా, విచ్చలవిడితనము నుంచి, అపవిత్రత నుంచి, దుష్టత్వము నుంచి ఈ నా దేశమును విడిపించమని, పవిత్రపరచమని వేడుకుంటున్నాము నాయన. నా ఈ దేశమును స్వతంత్ర ప్రభా, మరి సత్యములోకి నడిపించమని వేడుకుంటున్నానయ్యా. ప్రతి ఒక్కరిని స్వతంత్రులుగా మార్చమని వేడుకుంటున్నాను ప్రభా. అది కేవలము మీ వాక్యము వలన మాత్రమే సాధ్యపడుతుందని మేము నమ్ముచున్నాము తండ్రి. మీ వాక్యము ప్రభా దహించు అగ్ని వంటిది నాయన. సమస్తమైన అవిధేయతను ప్రభా దహించి వేయునుగాక. సమస్తమైన అజ్ఞానమును దహించి వేయునుగాక. సమస్తమైనటువంటి మూఢనమ్మకాలను దహించి వేయునుగాక. సర్వసత్యం అనేది క్రీస్తులో పొదగబడి ఉన్నదని, ఆ సర్వసత్యము నీడలోకి వచ్చేవాడు ప్రతి ఒక్కడు నిత్య జీవమునకు పాత్రుడన్న సంగతి ఈ నా దేశము ప్రభా తెలుసుకొనున్నట్లు అయా కార్యములు జరిగించమని మనవి చేస్తున్నాము నాయన. ఈ దినమందు ప్రభా మీరు ఆశీర్వదించి, ప్రేరేపించి ప్రభా, మరి నిలవబెట్టుకున్నటువంటి బలవంతుడి చేతిలో బాణములు వంటి వారిగా మీరు ఎన్నుకున్నటువంటి మీ సేవకులు, విశ్వాసులు ప్రభా, క్రీస్తు నామమును బట్టి చేస్తున్నటువంటి ప్రతి కార్యము, ప్రతి ప్రార్థన, ప్రతి ప్రయాణము, ప్రతి ఒక్క పనియు ప్రభా సంపూర్ణంగా ఫలించి అభివృద్ధి పొందునుగాక. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునట్లు ప్రభా ఈ కార్యములన్నీ మీరే జరిగిస్తున్నారని మేము నమ్ముచున్నాము తండ్రి. పరలోకమందున్న దేవా, మరి యొక్క సంఘమును ప్రభా మీరు ఎంతగానో ఆశీర్వదించి ఉన్నారు. ఈ సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఆత్మను కూడా ప్రభా మీరు ఎంతగానో బలపరిచి ఉన్నారు తండ్రి. మీకు స్తోత్రములు. అనుదినమున ప్రభా నూతన పరచబడుచున్నటువంటి ప్రభా ఈ యొక్క ఆత్మలను ప్రభా మరి మీరు ఎంతగానో ఆశీర్వదించి ఉన్నారు నాయన. ప్రత్యేకముగా ఈ దినమందు ప్రభా సంపూర్ణంగా యేసుక్రీస్తే నిజమైన రక్షకుడని, ఆయన రక్తములోనే పాప విమోచన కలదని, ఆయన మాత్రమే తండ్రి అయిన దేవుని రాజ్యమునకు నడిపించేటువంటి మరి మార్గమని ప్రభా విశ్వసించి అయా మరి రక్షణను పొందుకోబోతున్నటువంటి ఆ యొక్క ఇరువురి ఆత్మలను మీరు జ్ఞాపకం చేసుకొనుము నాయన. అవును తండ్రి, ఆ యొక్క ఇద్దరు ఆత్మలు ప్రభా రక్షణలోకి మరి వస్తున్నప్పుడు నాయన, మరి ప్రభా ఆఖరి గడి వరకు ప్రభా తుది శ్వాస వరకు క్రీస్తు కొరకే వారు నిలబడినట్లు, క్రీస్తు కొరకే వారు కట్టబడినట్లు, మరణించినను ప్రభా జీవించినను ప్రభా క్రీస్తు నామము నిమిత్తమే వారు నిలబడినట్లు మరి అంతటి విశ్వాసమును వారిలో పదిలపరచమని మనవి చేస్తున్నాము నాయన. పరిశుద్ధుడైన తండ్రి, అనుదినమున ప్రభా మీ వాక్యమును ప్రభా మరి భుజిస్తూ మరి ప్రభా మేము అయా శక్తి నొందుకుని ప్రభా మీ రాజ్యం కొరకై కట్టబడుటకు మా అందరికీ కూడా కృప చూపించమని, మీరు ఎంతగానో దీవించి ఆశీర్వదించినటువంటి ఈ సంఘ కాపరి అయినటువంటి ప్రభా మరి పాస్టర్ మల్లేష్ సార్ గారిని బట్టి, వారి కుటుంబ సభ్యులందరినీ బట్టి ప్రభా, మరి ఈరోజు వాక్యమును బోధించినటువంటి మరొక మీ సేవకుడు మరి ప్రభా మీరు ఎంతగానో ప్రేమించినటువంటి ఆ యొక్క మరి మీ సేవకుడిని బట్టి, సార్ గారిని బట్టి కూడా, ఆయన కుటుంబాన్ని బట్టి కూడా మీకు ఎంతగానో కృతజ్ఞతలు సమర్పిస్తున్నాము. వారు చేస్తున్నటువంటి ప్రభా సేవా పరిచర్యలను దీవించి ఆశీర్వదించి అనేక మందికి రక్షణను ప్రభా మరి అందించుటకు కృప చూపించమని, వారికి నూతనమైన ఆరోగ్యమును, బలమును, శక్తిని, సామర్థ్యమును ప్రభా క్రీస్తు నామము నిమిత్తం వారికి దయచేయమని వేడుకుంటూ, మా అందరి ప్రాణాత్మ దేహములను మీ పరిశుద్ధ పాదాల చెంతకు సమర్పించుకుంటూ, త్వరలో రానయ్యున్నటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క అతి శ్రేష్టమైన నామమందు దీన మనసుతో ప్రార్థించి, స్తుతించి, సమర్పించి వేడుకుంటున్నాము పరలోకమందున్న జీవము గల మా కన్న తండ్రి.